ఏ పార్టీలో ఉన్నా కానీ నిబద్ధతతో పనిచేసేటువంటి వ్యక్తి, మరి మా చిన్ననాటి మిత్రుడు ఇవాళ బాగిర్తి బాగారెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీలో చేరిక కావడం, అది కూడా పెద్దల సమక్షంలో, మాండవ వెంకటేశ్వర గారి సమక్షము, మన పార్లమెంట్ అభ్యర్థి మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ పెద్దలు అవును సార్ సుదేశ్ రెడ్డి గారి సమక్షంలో ఆయన చేరిక కావడం, వారితో పాటు మరి నల్లవెల్లి గ్రామం నుండి మన రాంపూర్ తాండా నుండి లక్ష్మాపూర్, మల్కాపూర్, జలాల్పూర్, గుండారం, ముబారక్ నగర్, కాలూర్, ఖానాపూర్, అదేవిధంగా గూపన్పల్లి నుండి చాలామంది టీఆర్ఎస్ నుండి మన పార్టీలోకి రావడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాను. మీకు అందరికీ కూడా తెలుసు, టీఆర్ఎస్లో అసలు 15 సంవత్సరాలు పనిచేసిన వ్యక్తిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా, మరి టీఆర్ఎస్ పార్టీని విభేదించి, కేసీఆర్ని విభేదించి నేను కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. కారణాలు అనేకం. మరి వాళ్ళ ప్రజలు మార్పు కోరుకున్నారు. 10 ఏళ్ళ ఒక గడిల పాలన అనుకోండి, ఒక కుటుంబ పాలన అనుకోండి, ఒక ఫ్యూడలిస్టిక్ పాలన విసిగిపోయి మరి ఇక్కడ ధర్నా చౌక్ ఎత్తేసి అక్కడ సెక్రటేరియట్లో ప్రజలకు, సామాన్య ప్రజలకే కాదు ఎమ్మెల్యేలకు కూడా ఎంట్రీ లేని పరిస్థితిలో ఇక ప్రగతి భవన్ అయితే మంత్రులకు కూడా ప్రవేశం లేదు. అలాంటి పరిస్థితుల్లో అవినీతి పెరిగిపోయి మరి తెలంగాణను మొత్తం అప్పుల పాలు చేస్తున్నటువంటి సందర్భంలో మీరందరూ కూడా 10 సంవత్సరాల పాలన గద్దె దించాలని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్నప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం జరిగింది 3 నెలల క్రితమే. ఇవాళ మీరు నిజంగానే మార్పు చూస్తూ ఉన్నారు. గతంలో ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉండే, ప్రజాస్వామ్యం వెల్లి విరుస్తూ ఉన్నది, ప్రజల పాలన వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇవాళ గడీలను బద్దలు కొట్టినాం, ధర్నా చౌక్ మళ్ళీ ఓపెన్ చేసినాం, మరి ప్రజావాణి ఓపెన్ అయింది. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసులు ఎట్లా ఉన్నాయి, ఎంత ఫ్రీగా ఉన్నాయి, ఎవరంటే వాళ్ళు రావచ్చు, ఎవరంటే వాళ్ళు కలవచ్చు. ఇంతకుముందు మన నిజామాబాద్ రూరల్ క్యాంపస్ ఎట్లా ఉండే, 11-12 గంటల దాకా గేట్లు తెరరు, అక్కడ మంచినీళ్ళు ఉండే, చెట్టు నీడ కూడా ఉండదు, పోతే నమస్తే పెడితే కూడా పలకరించారు, కూర్చుండదు, నీళ్ళు ఉండయి.
అలాంటి పరిస్థితుల్లో నుండే మరి వాళ్ళు చూస్తూ ఉన్నారు మీరు మార్పు. ఎక్కడైనా దొంగ కేసులు అవుతున్నాయా? ఎక్కడైనా కానీ దౌర్జన్యం జరుగుతుందా? ఎక్కడైనా భూముల కబ్జాలు ఉన్నాయా? మీరందరూ కూడా చెప్పాలి, 3 నెలల్లో ఎంత మార్పు ఉంది. ప్రజలు స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నారు. ఇలా నిజామాబాద్ రూరల్ ప్రజలందరూ కూడా, ఇవాళ స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నారు. నేను మొదటి రోజే గెలిచినప్పుడే చెప్పినా మీకు అందరు కూడా, ఇక్కడ నాకు ప్రజలతో కొట్లాట లేదు, కార్యకర్తలతో కొట్లాట లేదు. మీరు టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, పార్టీ నుండి వచ్చే సంక్షేమ పథకాలు గవర్నమెంట్ నుండి వచ్చే మీకు అందరు కూడా ఇస్తామని చెప్పినాం. ఇవాళ కళ్యాణ లక్ష్మి కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఏ పని వచ్చినా కానీ పార్టీ ద్వారా లేకుండా అందరికి ఎవరికి వచ్చినా పేదవారికి ఇలా పనిచేసి పెడతా ఉన్నాం మేము. మా కొట్లాట ఉండొచ్చు ఉంటే రాజకీయ నాయకులు పార్టీ లీడర్లతో కొట్లాట కానీ మాకు ప్రజలతో కొట్లాట లేదని ఆ రోజే చెప్పినాం. ఇవాళ అందరినీ స్వాగతిస్తూ ఉన్నాం. ఇవాళనే కాదు, నేను చెప్పడం కాదు, ఎవ్రీ డే ఇవాళ 110 రోజులైంది మన గవర్నమెంట్ వచ్చి, ప్రతిరోజు చేరికలు ఉంటా ఉన్నాయి ఇక్కడ ఈ క్యాంప్ ఆఫ్లో. మరి వాళ్ళ మొత్తం టీఆర్ఎస్ మొత్తం ఖాళీ అయిపోయి, ఊళ్ళో ఊళ్ళో ఖాళీ అయిపోయి టీఆర్ఎస్ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. ఒకప్పుడు అన్నారు కాంగ్రెస్ పార్టీ ఎక్కడున్నది, రూరల్లో కాంగ్రెస్ పార్టీ ఎక్కడున్నది, మమ్మల్ని ఎదిరించేవాడు ఉన్నాడా అని గర్వంగా కండ్లు నెత్తికెక్కి మాట్లాడిండు. ఇవాళ మీరందరూ కూడా ప్రజలు తీసి బండకు దూకితే మళ్ళీ లేవకుండా అయిండు. ఇవాళ మళ్ళా టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే పడుకున్నోడిని, ఆరోగ్యం బాగాలేనోడిని తీసుకొచ్చి, అయ్యా నువ్వు మాకు దిక్కున్నావు, క్యాండిడేట్ మాకు లేడు, మరి నువ్వు ఉంటేనే ఏదైనా అంత ఇంత ఓట్లు పడతాయన భ్రమతోని మరి వాళ్ళు ఇలా కాంగ్రెస్ మన టీఆర్ఎస్ పార్టీ నుండి మళ్ళా క్యాండిడేట్ని పెట్టడం జరిగింది. మీ అందరి సమక్షంలో కూడా చెప్తా ఉన్నాను, మన రూరల్ నియోజకవర్గంలో ఎవరైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ క్యాండిడేట్ ఉన్నారో ఆయనకు డిపాజిట్ కూడా రాదు, మర్చిపోండి మీరు, డిపాజిట్ కూడా రాదు అని చెప్తున్నా. ఇక బీజేపీకి అయితే అసలు ఊళ్ళల్లో క్యాడర్ కూడా లేరు, ఇవాళ ఓటేసేవనే పరిస్థితి కూడా లేదు. సరే, కొంతమంది ఏదో దేవుని పేరు మీద ఇంకేదో పేరు మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తుండొచ్చు, కానీ నేను ఇవాళ ఈ సందర్భంగా బీజేపీ నాయకులు అరవింద్ గారిని అడుగుతా ఉన్నా, 10 సంవత్సరాలు మీరే ప్రభుత్వంలో ఉన్నారు కదా, 5 ఏళ్ళు నువ్వే ఇక్కడ ఎంపీగా ఉన్నావు కదా, మరి నియోజకవర్గంలో ఏ ఒక్క తాండా కానీ ఏ ఒక్క గ్రామం కానీ ఒక రూపాయిని ఇచ్చినవా? ఏ ఒక్క గ్రామం విజిట్ చేసినావా? ఎవరికైనా ఆపదలను ఆదుకున్నావా? మరి ఏం చేసినావా నువ్వు 5 ఏళ్ళు అంటే సమాధానం లేదు. మళ్ళీ పోనీ ఇలా గెలుపు ఓట్లు అడుగుతున్నావు, నువ్వు గెలిచిన తర్వాత ఇలా రేపు ఏం చేస్తావా అంటే దానికి సమాధానం లేదు. కాబట్టి మీరు అందరూ కూడా విఘ్నులు, మరి రాజకీయ చైతన్యం ఉన్న వాళ్ళు కాబట్టి మనం రాబోయే కాలంలో 13వ తారీఖు మే నాడు మనకి ఎన్నికున్నది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మరి పెద్దలు జీవన్ రెడ్డి గారు మీకు అందరు కూడా తెలుసు, చాలా సీనియర్ నాయకుడు, నిబద్ధతను పనిచేసే వ్యక్తి. మరి ఇవాళ 5 సార్లు 6 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసి, మంత్రిగా పనిచేసి, ఇవాళ ఎమ్మెల్సీగా కూడా మన ప్రాంతానికి పనిచేస్తూ ఉన్నాడు. ఇవాళ అసలు వ్యక్తి ఆయన అడ్వకేటు, మరి బాగా ఉన్నత విద్య చదువుకునేవాడు కాబట్టి వీళ్ళని మనము పార్లమెంటుకి పంపిస్తే మన ప్రజల పక్షాన, మన నిజామాబాద్ జిల్లా పార్లమెంటు పక్షాన కొట్లాడతాడు. మరి తప్పకుండా మనకు అందరు కూడా సేవ చేస్తాడు. మన నియోజకవర్గాన్ని, పార్లమెంట్ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేయడానికి ఉపయోగపడతాడు. మరి ఇంత సీనియర్ వ్యక్తిని, ఇంత మచ్చలేని నాయకుని నిజంగానే 40 సంవత్సరాల నుండి ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఒకరు జీవనన్న, ఇంకొకరు మాండ వెంకటేశ్వరరావు గారు. అసలు మచ్చలేని నాయకులు. ఇవాళ 5 ఏళ్ళు పరిపాలిస్తేనే ఎన్నో ఆరోపణలు. కాబట్టి మీరు మచ్చలేని నాయకుడిని ఇవాళ గెలిపించుకొని మన కాన్స్టిట్యున్సీ నుండే మీ అందరి ఆశీర్వాదంతో మరి 22,000తో నేను గెలిచిన. ఇవాళ రాబోయే కాలంలో మనం 50,000కు తక్కువ మెజార్టీ తగ్గకుండా మరి జీవనంలో గెలిపించాల్సిన అవసరం ఉంది. సందర్భంగా చాలా సమయం ఉంది, పెద్దలు ఇంకా ప్రయాణం చేసేది దూరం వెళ్ళాల్సి ఉంది. కాబట్టి ఎక్కువ సాయం తీసుకోకుండా మీకు అందరూ కూడా మరొకసారి హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ మనందరం కూడా పాత కొత్త భేదం లేకుండా అందరం కలిసి పనిచేద్దాం. కాకపోతే ఒకటి విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను మీకు అందరు కూడా, ఎవరైతే కష్టకాలంలో ఎన్నికల ముందు పనిచేసి నా గెలుపు కృషి చేసిండో తప్పకుండా వాళ్ళందరూ కూడా ప్రాథమిక ఫస్ట్ ప్రయారిటీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లనే మీకు ఉండదని కాదు, మీరు కూడా ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి, పార్లమెంట్లో గట్టిగా పనిచేయండి, తప్పకుండా అవకాశాలు అందరికి వస్తాయని చెప్పి మీ అందరినీ కూడా చాలా అంటే చక్కగా చూసుకుంటాము. 24 గంటలు మేము అందుబాటులో ఉంటాము, అందరంగా ఉంటాము. మీరు దేన్ని కూడా సంకోచించకుండా ముందుకు వెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఏదైతే రేపు 6వ తారీఖు నాడు రాహుల్ గాంధీ గారు మనకు అనౌన్స్ చేస్తూ ఉన్నారో హైదరాబాద్లో, ఆ ఎజెండాను గడప గడపకు తీసుకొని పోయి మరి ఇవాళ టీఆర్ఎస్కు డిపాజిట్ దక్కకుండా చేయాలి, బీజేపీకి కూడా మరి ఓటమి ఎలా అరవిందును కవితకైతే ఏదైతే గతి పట్టించినామో అరవింద్ కూడా అదే గతి పట్టియాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పి ఇవాళ నాకు తెలుసు, ఇవాళ వరి కోతలు ఉన్నాయి, ఎండలు ఉన్నాయి, ఇబ్బందిగా ఉంది. డిసెంబర్లో ఆ ప్రాబ్లం లేకుండే, కానీ అయినా కానీ ఎన్ని పనులు ఉన్నా ఒక 20 రోజులు 30 రోజులు మీరు కష్టపడి మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి పనిచేయాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.